ధరలను తగ్గించాలి, అధిక ధరలను తగ్గించాలి, అధిక ధరలను తగ్గించాలి, అధిక ధరలను తగ్గించాలి, విద్యుత్ ఛార్జీలను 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 తగ్గించాలి, అధిక ధరలను తగ్గించాలి, అధిక ధరలను పరిష్కరించాలి, నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలి, నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలి, నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలి, నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలి, నిరుద్యోగ సమస్యను. గ్రామాల్లో ఉపాధి హామీ పనులను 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 గ్రామాల్లో సిమెంట్ రోడ్లను గ్రామాల్లో సిమెంట్ రోడ్లను గ్రామాల్లో సిమెంట్ రోడ్లను డ్రైనేజీని డ్రైనేజీని వేయాలి, డ్రైనేజీని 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 డ్రైనేజీని
వేయాలి, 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 వేయాలి.
పరిష్కరించాలి ప్రజా సమస్యలను పరిష్కరించాలి ప్రజా సమస్యలను పరిష్కరించాలి ప్రజా సమస్యలను పరిష్కరించాలి ప్రజా సమస్యలను.
పరిష్కరించాలి, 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 పరిష్కరించాలి.
జిందాబాద్ సిపిఎం పార్టీ, జిందాబాద్ సిపిఎం పార్టీ, జిందాబాద్ సిపిఎం పార్టీ, జిందాబాద్ సిపిఎం పార్టీ.
జిందాబాద్, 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 జిందాబాద్.
పరిష్కరించాలి నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలి నిరుద్యోగ సమస్యను ఇవ్వాలి నిరుద్యోగ భృతి, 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 ఇవ్వాలి నిరుద్యోగ భృతి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి. ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ను నిర్మించాలి. కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ను కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ను కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ను
నిర్మించాలి, నిర్మించాలి.
ఏంది పోగొట్టినావా?
బ్యాడ్జీ
బ్యాట్ వద్దా? ఇదేంది బ్యాట్ లేదా?
ఉంది ఉంది ఉందిలే.
అన్నా జెండా ఖోల ఫూపా, ఆయన చేతికి జెండా. తగ్గించాలి అధిక ధరలను, తగ్గించాలి అధిక ధరలను, తగ్గించాలి అధిక ధరలను.
తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి.
గ్రామాల్లో మద్యం షాపులను, గ్రామాల్లో మద్యం షాపులను, గ్రామాల్లో బెల్ట్ షాపులను, గ్రామాల్లో బెల్ట్ షాపులను, గ్రామాల్లో బెల్ట్ షాపులను, గ్రామాల్లో బెల్ట్ షాపులను.
తీసేయాలి, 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 తీసేయాలి.
అలాగే అనంతసాగరం గ్రామంలో ప్రధానంగా బీసీ కాలనీ వెళ్ళే రోడ్డు చాలా చిన్నదిగా ఉంది. అక్కడ బస్సులు పోవాలన్నా అక్కడ రెండు స్కూళ్ళు ఉన్నాయి. స్కూళ్ళ నుంచి పిల్లలు రావాలన్నా, స్కూల్ వ్యాన్లు పోవాలన్నా, అలా అక్కడ బ్యాంకుకు ఎవరైనా ప్రజలు రావాలన్నా కూడా ఎక్కువ సమస్యలతో కూడుకుని ఉంది. నిరంతరం జన రద్దీతో ఉండేటువంటి ఆ ప్లేస్ని ఎక్స్టెండ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే గుండం వీధి దగ్గర అక్కడ సైడ్ డ్రైన్ లేదు. ఆ సైడ్ డ్రైన్ లేకపోవడంతో అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు ఆ కుటుంబాలు. అక్కడ సైడ్ డ్రైన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే గ్రామాల్లో రోడ్డు లేని ఎస్టీ కాలనీ కానీ, ఎస్సీ కాలనీ కానీ, అలాగే ముస్లిమ్స్ ఏరియాలో మొత్తం గ్రామ పంచాయతీలు అనేక దిక్కుల సిమెంట్ రోడ్లు లేవు. ఆ సిమెంట్ రోడ్లు వేయాలని చెప్పి, అలాగే ఎస్టీ కాలనీకి సంబంధించిన వాళ్ళకి శ్మశాన సమస్య ప్రధానంగా ఉంది. వాళ్ళకి శ్మశానాన్ని శ్మశాన సమస్యను పరిష్కరించాలని చెప్పి ఎక్కడైనా ప్లేస్లో శ్మశానాన్ని స్థలాన్ని కేటాయించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మంచాలపల్లిలో కూడా అక్కడ ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్డు లేక ఇబ్బంది పడుతున్నారు. అక్కడ బురదలోనే తిరుగుతున్నారు. అక్కడ కూడా సిమెంట్ రోడ్డు వేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. చెప్పానన్నా, సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీలో పిలుపులో భాగంగా అనంతసాగరం మండలంలో దాదాపుగా మూడు రోజుల పాటు ప్రజాపోరు యాత్ర నిర్వహించాం. అన్ని గ్రామాల్లో తిరిగి ప్రజా సమస్యల్ని గుర్తించాం. ఎక్కువ గ్రామాల్లో బెల్ట్ షాపుల సమస్య ప్రధానంగా ఉంది. ఆ బెల్ట్ షాపులను తొలగించాలని చెప్పి ప్రజలందరూ కోరుతున్నారు. అలాగే అధిక ధరలు అధిక ధరల సమస్యతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అలాగే ట్రూ విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి, సర్ఛార్జీలు అని చెప్పి ఎక్స్ట్రా ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఆ ఎక్స్ట్రా ఛార్జీలను ప్రభుత్వమే కట్టుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే గ్రామాలు ఉపాధి హామీ పనులు సక్రమంగా పెట్టడం లేదు. గ్రామాల్లో ఉపాధి హామీ పనులు సక్రమంగా పెట్టాలండి. అందరికీ ప్రతి కుటుంబానికి వంద రోజులు పని కల్పించాలని చెప్పి, అలాగే పని దినాలు కూడా పెంచాలని చెప్పి కోరుకుంటున్నారు. రెండు వందల రోజులు పని పని దినాలు కల్పించాలని చెప్పి కూడా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కృష్ణపట్నం పోర్టులో ఉండేటువంటి కంటైనర్ టెర్మినల్ని రద్దు చేశారు. ఆ కంటైనర్ టెర్మినల్ అక్కడ పునఃప్రారంభించాలా, అక్కడ జిల్లాలో ఉండే పదివేల మందికి ఉపాధి కల్పించే ఆ కంటైనర్ టెర్మినల్ని మళ్ళీ ప్రారంభించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా కోరుతున్నాం. అలాగే రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు, ఇంతవరకు ఇవ్వలేదు. అలాగే సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు, సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేయలేదు. మహిళలకి పదిహేను వందల రూపాయలు అకౌంట్లు ఇస్తామని చెప్పారు, అది కూడా వేయలేదు. ఇవన్నీ కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి హామీలు. ఆ హామీలన్నీ నెరవేర్చాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రజా సమస్యలను కానీ పరిష్కరించకుంటే మేము ఇంకా ఉధృతంగా పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. వర్దే అలా.